అనకాపల్లి పట్టణంలో కొత్తూరు పంచాయతీ శారదానగర్ నాలుగవ వీధి ముత్రాస్ కాలనీ దగ్గర ఆరు లక్షల రూపాయల ఎంపీపీ నిధులతో స్థానికులకు సామాజిక భవనాన్ని నిర్మాణానికి స్థానిక ఎంపీపీ గొర్లె సూరిబాబు, మాజీ M P P Gangupam Jalaja Nageswararao, Z P vice chairman Varaha Satyavathi శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సామాజిక భవనాన్ని స్థానికులందరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే త్వరలో స్థానిక సమస్యలన్నింటినీ కూడా తీరుస్తామని ఎంపీపీ గొర్లె సూరిబాబు అక్కడికి విచ్చేసినటువంటి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జలజ నాగేశ్వరరావు మాట్లాడుతూ తన అల్లుడైనటువంటి మలసాల భరత్ను రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనకాపల్లి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో మీ అందరూ కూడా ఆశీర్వదించాలని ఆమె కోరారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. కొత్తూరు పంచాయతీని అభివృద్ధి క్రమంలో మండలంలోనే ముందు వరుసలో ఉంచాలని స్థానికులు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొర్లె సూరిబాబు, మాజీ M P P Gangupam Jalaja Nageswararao, Z P vice chairman Bisetti Varaha Satyavathi, Andhra Pradesh రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి Bisetti Jagan, Z P cooption member Joseph, Kothuru గ్రామ సర్పంచ్ సప్పారపు వరహ లక్ష్మీ ప్రసన్న, ఎంపీటీసీలు వెలుగుల లక్ష్మి, మాజీ సర్పంచ్ అనపర్తి శ్రీనివాసరావు, ఎంపీటీసీలు వెలుగుల లక్ష్మి, మరుగుతి సంతోషి, జిల్లా social media co convener Surampudi Srikanth, మాజీ వార్డు మెంబర్ తిరుపతి శేఖర్, గొల్ల పార్వతి, స్థానిక పెద్దలు పద్మావతి, గుణేశ్వరరావు, అభిమానులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.